Madam, welcome back to our channel Blessy Collections అండి. బ్లెస్సీ కలెక్షన్లో ఫస్ట్ టైం కనుక మీరు విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే కాన్సెప్ట్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. మాలాంటి వాళ్ళు మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అందరికీ అందుబాటు ధరలో డెఫినెట్గా ఉంటుందండి మన Blessy Collections. Today long video వచ్చేసరికల్లా డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. చూడండి, పళ్ళు కూడా టజిల్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికల్లా బ్రోటెక్ బ్లౌజ్ వస్తుందండి. శారీ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. చూడండి, అఫీషియల్ కలర్ అండి, రేర్ కలర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేస్తున్నామండి. చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి లైట్ గ్రీన్ కలర్ అయితే ఉందండి. అలా నెక్స్ట్ పింక్ కలర్ అయితే ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తామండి. చూడండి ఎంత బాగుందో కలర్ చార్ట్ కూడా. పింక్ కలర్కి ఎల్లో కలర్ బోర్డర్ వస్తుందండి. టజిల్స్ వస్తాయి. అలానే చాలా రిచ్గా ఉంటుందండి శారీ వైజ్ వచ్చేసరికల్లా డిజిటల్ ప్రింట్లో వండర్ఫుల్ కలర్ కాంబినేషన్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నామండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తామండి. బ్లెస్సీ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా ఆలోచనని మీరు ఒక లైక్ చేసి ముందుకు నడిపించండి. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందండి, అందరికీ అందుబాటు ధరలో ఉంటుందండి. శారీ అందరికీ అందుబాటు ధరలో అయితే తీసుకురావాలని మా ఆలోచన అండి. శారీస్ కానీ ఏ ఐటమ్ అయినా ఎన్ని వన్ కూడా అందరికీ అందుబాటు ధరలో ఉంటుందండి. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి.